హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే ఇంట్లోనే ఎటువంటి ఖర్చు లేకుండా రేషన్ బియ్యంతో అయితే ఇడ్లీలు చేసుకోవచ్చు. అవి అయితే చాలా బాగుంటాయండి, అసలు దూదిలాగైతే ఉంటాయి. మీరు గనక రేషన్ బియ్యంతో ట్రై చేయనట్లయితే ఈ వీడియో చూసి తప్పకుండా సింపుల్గా దూది లాంటి ఇడ్లీలు అయితే చేసుకోవచ్చండి. మనం బయట ఇడ్లీ రవ్వ కొనాలంటే అట్లీస్ట్ ఒక 50-60 రూపాయలన్న అవుతుంది కదా. మరి ఎటువంటి ఖర్చు లేకుండా మనం ఇంట్లోనే రేషన్ బియ్యంతో అయితే ఇడ్లీలు, దూది లాంటి ఇడ్లీలు అయితే తయారు చేసుకొని తినండి, ఓకేనా? మరి నా వీడియో అయితే ఇక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి, ఓకేనా? మరి లేట్ చేయకుండా ప్రాసెస్ అయితే చూడండి. తర్వాత ఫస్ట్ అయితే ఇక్కడ ఒక గిన్నె అయితే తీసుకున్నా. తర్వాత ఒక గిన్నెలో ఒక గ్లాసు మినపప్పు అయితే తీసుకోవాలి. తర్వాత ఒక టీ స్పూను మెంతులు వేసుకోవాలి. మెంతులు వేసుకోవడం వల్ల ఇడ్లీలు చాలా దూదిలాగా అయితే వస్తాయండి. తర్వాత కొన్ని వాటర్ వేసుకున్న తర్వాత ఒకసారి అయితే కడుక్కోవాలి మినపప్పును. ఇంక ఈ విధంగా కడుక్కున్న తర్వాత ఇప్పుడు ఈ వాటర్ అంతా కిందికి అయితే వంపేసుకోవాలి. తర్వాత మళ్ళీ కొన్ని నీళ్ళు అయితే పోసుకోవాలి. నీళ్ళు పోసుకొని మూత పెట్టుకొని పక్కనైతే పెట్టుకోవాలి. ఇంక ఇప్పుడైతే ఇంకొక గిన్నె అయితే తీసుకోవాలి. ఇప్పుడు ఏ గిన్నె అయితే తీసుకున్నాం కదా, ఏ గ్లాస్ తోటి మినపప్పు అయితే తీసుకుంటామో అదే గ్లాస్ తోటి 4 గ్లాసుల రేషన్ బియ్యం అయితే తీసుకోవాలి. ఇంకా చూసిండ్రా, ఇక్కడైతే నేను 4 గ్లాసుల రేషన్ బియ్యం అయితే తీసుకుంటున్నా. కొందరి దగ్గర ఇడ్లీ బియ్యం అయితే ఉంటాయండి. ఇడ్లీ బియ్యంతో కూడా చాలా బాగా వస్తాయి. ఇప్పుడు ఇడ్లీ బియ్యంతో చూపిస్తలేను కాబట్టి రేషన్ బియ్యంతో ఏ విధంగా చేసుకోవాలనేది చూపిస్తున్నా. తర్వాత 4 గ్లాసుల బియ్యం పోసుకున్న తర్వాత కొద్దిగా నీళ్లు పోసుకొని ఒకసారి శుభ్రంగా అయితే కడుక్కోవాలి. రేషన్ బియ్యంలో ఎక్కువగా దుమ్ము ఉంటుంది కాబట్టి 1కి 2 సార్లు అయితే కడుక్కోవాలి. తర్వాత నేను 2 సార్లు కడుక్కున్న తర్వాత మళ్ళొక చెంబు నీళ్లు పోసుకొని ఇంకా బియ్యం అన్నీ సమానంగా అనుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక 4-5 గంటలు అయితే బాగా నానబెట్టాలి బియ్యాన్ని, పప్పును. తర్వాత మనం 4-5 గంటల తర్వాత మిక్సీ పట్టుకునే ముందు ఫస్ట్ అయితే ఒక గ్లాసు అటుకులు అయితే తీసుకోవాలి. మనం ఏ గ్లాస్ తోటి అయితే బియ్యం మినపప్పు తీసుకున్నామో అదే గ్లాస్ తోటి ఒక గ్లాసు అటుకులు అయితే తీసుకోవాలి. తీసుకున్న తర్వాత కొంచెం సేపు నానబెట్టాలి నీళ్లు పోసుకొని. ఇంక ఇదైతే నానతాయి, ఆలోపు మనం మిక్సీ పట్టుకునే వరకు పక్కనైతే పెట్టుకుందాము. తర్వాత మనం నానబెట్టుకున్న పప్పు ఉంది కదా, ఇప్పుడు ఈ పప్పునైతే మిక్సీ జార్లో వేసుకోవాలి. మిక్సీ జార్లో వేసుకొని ఇప్పుడు మనం మినపప్పు ఎంత కాటుకలాగా అంటే ఎంత మెత్తగా పట్టుకుంటే ఇడ్లీలు కూడా అంత దూదిలాగా వస్తాయండి. ఇది ఏ కొంచెం పలుకున్నా ఇడ్లీలు అనేది అసలు దూదిలాగా అయితే రావండి. ఇదొక్కటి బాగా గుర్తుపెట్టుకోవాలి. మనం రేషన్ బియ్యంతో ఇడ్లీలు చేస్తున్నామంటే మినపప్పు ఎంత మంచిగా మిక్సీ పట్టుకుంటే ఇడ్లీలు కూడా అంత దూదిలాగా అయితే వస్తాయి.
చూసిండ్రా, ఇంకా ఈ విధంగా కాటుకలాగా అయితే ఉండాలి అండి. ఇప్పుడు చాలా మెత్తగా అయితే అయింది కదా. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలోకి అయితే వేసుకోవాలి. మనం మిక్సీ పట్టుకున్న మినపప్పు పిండిని అయితే ఇంకా గిన్నెలో అయితే పోసుకోవాలి. తర్వాత మనం బియ్యం ఉంటాయి కదా, ఇప్పుడు నానబెట్టుకున్న బియ్యం ఉంటాయి కదా, ఆ బియ్యం కూడా కొద్ది కొద్దిగా వేసుకొని ఇంకా మిక్సీ అయితే పట్టుకోవాలి. నేనైతే ఇక్కడ 4 గ్లాసుల, చిన్న గ్లాసు కాబట్టి 4 గ్లాసుల బియ్యము పెద్ద మిక్సీ జార్ తీసుకున్నా కాబట్టి ఒకేసారి అయితే మిక్సీ అయితే పట్టుకున్నా నేను. ఇంకా ఈ బియ్యం అంతా ఒకేసారి అయితే వేసుకుంటున్నా నేను. 2 సార్లు అయితే ఈ మిక్సీ అయితే ఏం పట్టుకోనండి, నాది పెద్ద మిక్సీ జార్ కాబట్టి. ఇంకా బియ్యం అన్ని వేసుకున్న తర్వాత నానిన అటుకులు ఉంటాయి కదా, ఈ అటుకులను అయితే వాటర్ అయితే మొత్తం పిండేసుకోవాలి. పిండేసుకున్న తర్వాత మనం మిక్సీ జార్లో వేసుకోవాలి ఈ అటుకులను అన్నిటిని. ఇంక ఈ విధంగా అయితే గట్టిగా అయితే పిండుకోవాలి. ఇంకా మొత్తం వేసుకున్న తర్వాత ఇప్పుడైతే కొద్దిగా వాటర్ వేసుకొని మిక్సీ అయితే పట్టుకోవాలి. వాటర్ అనేది కొద్దిగా మాత్రమే వేసుకోవాలి, ఎక్కువైతే ఏం వేసుకోకూడదండి. ఇంక ఇప్పుడు మూత పెట్టుకొని మిక్సీ అయితే పట్టుకోవాలి. ఇది ఇక్కడ ఒకటి విషయం గుర్తుపెట్టుకోవాలి, ఏంటిది అని అంటే మనం బియ్యం మిక్సీ పట్టుకునేటప్పుడు రవ్వలాగా అయితే ఉండాలి, మెత్తగా అస్సలు పట్టొద్దండి బియ్యాన్ని మాత్రమే. ఇది ఒకటి గుర్తుపెట్టుకోవాలి. మినప్పప్పు పట్టేటప్పుడు అయితే కాటుకలాగా ఉండాలి. ఈ బియ్యము అటుకులు మిక్సీ పట్టుకునేటప్పుడు రవ్వలాగా ఉండాలి. రవ్వలాగా ఉంటేనే ఇడ్లీలు చాలా బాగా వస్తాయి. ఇంకా రవ్వలాగా పట్టుకున్న తర్వాత మనం మినపప్పు పట్టుకున్న దాంట్లోకైతే వేసుకోవాలి. రెండు ఒకేసారి దాంట్లో అయితే వేసుకోవాలి. ఇంక ఈ విధంగా మిక్సీ జారు తోటి మిక్సీ జార్లో ఉన్న పిండి చేతితోటి అయితే తీసుకున్న తర్వాత గంటెతోటైతే మినప్పప్పు పిండి ఈ బియ్యము రెండు కలిసే విధంగా గంటెతోటైతే కలుపుకోవాలి. ఇంక ఈ విధంగా 2-3 నిమిషాలు బాగా కలుపుకోవాలండి. రెండు మిక్స్ అయ్యేటట్లు మంచిగా కలుపుకోవాలి. మనం పిండి ఎంత బాగా కలుపుకుంటే ఇడ్లీలు కూడా అంత మెత్తగా అంత దూదిలాగా అయితే వస్తాయి. ఇంక ఈ విధంగా అయితే ఒక 2-3 నిమిషాలు బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత గంటె తీసేసి నైట్ మొత్తం పులియబెట్టాలి. ఇంకా నేను నెక్స్ట్ డే మార్నింగ్ అయితే చూపిస్తున్నా చూడండి, పిండి అయితే మంచిగా అయితే పొంగిపోయింది కదా. ఇప్పుడు ఈ పిండిని నేను 2 డేస్ అయితే వాడుకుంటా అండి. ఇంకా సగం పిండి ఇంకొక గిన్నెలకైతే తీసుకుంటా. సగం పిండితోటి మాత్రమే నేను ఇప్పుడు ఇడ్లీలు అయితే వేసుకుంటా. ఇంకా ఇందులో ఉన్న సగం పిండి మాత్రము ఒక గిన్నెలకైతే తీసుకుంటున్నా. పెద్ద ఫ్యామిలీ ఉన్న వాళ్ళకైతే ఇది ఒకటే రోజుకు సరిపోతుంది. మాది చిన్న ఫ్యామిలీ కాబట్టి నేను 2 డేస్ అయితే వాడుతా. తర్వాత ఇంక ఇప్పుడు మిగిలిన కొద్ది పిండిలో కొద్దిగా ఉప్పు వేసుకొని ఒకసారి అయితే కలుపుకోవాలి. ఈ విధంగా ఉప్పు కరిగేంత వరకు అయితే మంచిగా అయితే కలుపుకోవాలి. ఇప్పుడు వాటర్ వేయాల్సిన అవసరం అయితే ఏం ఉండదు. తర్వాత ఇడ్లీ ప్లేట్లు అయితే తీసుకోవాలి. ఇడ్లీ ప్లేట్లలో కొద్దిగా ఆయిల్ వేసుకున్న తర్వాత ప్లేట్ల మొత్తానికి అయితే ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలి.
తర్వాత ఇప్పుడు ఇడ్లీ పిండి అనేది ఇడ్లీ ప్లేట్లలో అయితే ఇంకా వేసుకోవాలి. ఇంక ఈ విధంగా అన్ని ప్లేట్లలో అయితే పిండి అయితే వేసుకోవాలి. తర్వాత ఇంక ఇప్పుడు మొత్తం అయితే వేసుకున్నా కదా, ఇప్పుడు ఇడ్లీ ప్లేట్లు అయితే ఇడ్లీ స్టాండ్కి అయితే సెట్ చేయాలి. ఇంకా ఈ విధంగా అయితే హోల్స్ మీద ఇడ్లీ పిండి పాత్ర పడేటట్లయితే చూసుకోవాలి. చూసింటే ఇంకా వీడియోలో చూపించినట్లుగా అయితే స్టాండ్ అయితే సెట్ చేసుకోవాలి. తర్వాత పొయ్యి మీద అయితే కుక్కర్లో వాటర్ అయితే మరిగించుకోవాలి. తర్వాత ఇప్పుడు ఇడ్లీ స్టాండ్ అనేది దీనిలో అయితే పెట్టుకోవాలి. ఒక 10-15 నిమిషాలు అయితే ఉడికించుకోవాలి, మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని. తర్వాత ఇక్కడైతే నేను ఈ చట్నీ అయితే వేస్తున్న, కొబ్బరి చట్నీ. ఇంకా దానికోసం అయితే ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక చిన్న బాండి పెట్టుకున్న తర్వాత కొద్దిగా పల్లీలు అయితే వేసుకుంటున్నా. ఇంకా పల్లీలు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక గిన్నెలకైతే తీసేసుకోవాలి. తర్వాత పల్లీలు చల్లారిన తర్వాత మిక్సీ జార్లో పల్లీలు, పచ్చి కొబ్బరి ముక్కలు, పచ్చిమిర్చి, ఎల్లిపాయలు ఇంక ఇవన్నీ వేసుకొని మిక్సీ అయితే పట్టుకోవాలి. కొద్దిగా వాటర్ వేసుకొని ఇంకా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇదంతా ఒక గిన్నెలకైతే వేసుకున్న తర్వాత ఇంకా పోపు అయితే పెట్టుకున్న. మొత్తానికైతే ఇప్పుడు కొబ్బరి చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా ఈ విధంగా చేసుకుంటే కొబ్బరి చట్నీ అనేది చాలా బాగుంటుందండి. తప్పకుండా ఈ వీడియో చూసి మీరు కూడా ట్రై చేయండి. ఇంక ఇప్పుడు ఇదైతే పక్కనైతే పెట్టుకుందాము. చట్నీ అయితే రెడీ అయింది. తర్వాత ఆలోపు ఇడ్లీ అయితే ఉడికిపోయిందండి. నేను ఇడ్లీ కుక్కర్లోంచి ఇడ్లీ స్టాండ్ అయితే బయటకైతే తీసిన. తర్వాత ఇప్పుడు 4 ప్లేట్లను అయితే సపరేట్ అయితే తీసేసుకోవాలి బట్టతోటి. ఇంక ఈ విధంగా అయితే సపరేట్ అయితే పెట్టుకున్నాం కదా. ఇక్కడైతే నేను ఇడ్లీలను తీయడానికి ఒక చాక్ అయితే యూజ్ చేసా. అది షార్ప్గా ఉంటుంది, ఇడ్లీ తీయడానికి చాలా బాగుంటుంది, పర్ఫెక్ట్ ఉంటుంది అనేసి నేనైతే చాకుతోటే తీసుకుంటా. చాకుతోటి తీయడం వల్ల మళ్ళీ మీరు ఏమనుకోకండి, ఈ చాకు అయితే నేను దేనికి యూజ్ చేయను, ఇడ్లీల దానికే యూజ్ చేసుకుంటా. నాకు కొంచెం మంచిగా ఉంటుంది తీయడానికి అనేసి ఇడ్లీకి మాత్రమే వాడుకుంటా. తర్వాత చూడండి, ఇడ్లీలు అయితే చాలా చాలా దూదిలాగా అయితే వచ్చినాయండి. నిజంగా చాలా బాగుంటుంది. నిజంగా రేషన్ బియ్యంతో ఇంత మంచి ఇడ్లీలు కూడా చేయొచ్చా అని అనుకుంటున్నా. నిజంగా చాలా బాగుంటాయి. మనం బయట ఇడ్లీ రవ్వ కొనకుండా ఈ విధంగా రేషన్ బియ్యంతో అయితే ఇడ్లీలు అయితే చేసుకోండి, చాలా బాగుంటుందండి. ఓకేనండి, ఈ వీడియో నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి ప్లీజ్. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే తప్పకుండా షేర్ చేయండి. ఓకేనా, బాయ్.